ఈ బార్డర్ అనేది ఇలా కంటిన్యూ అవుతూ ఉండిద్ది. చూడండి, ఇక్కడ స్టార్టింగ్ మొదలు పెట్టేటప్పుడు నేను ఇది బీడ్స్ అనేవి వేస్తున్నాను. బీడ్స్ అనేది ఓన్లీ అవుట్లైన్ అనేది ఏం కుట్టకూడదు, జస్ట్ బీడ్స్తో వర్క్ అనేది పూర్తిగా చేసిన తర్వాత ఇలా ప్రతి బీడ్స్ కూడా లైన్స్ అనేవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్గా చూడండి చూడండి జర్దోసి ముక్కలు అనేవి ఒక సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు జర్దోసి వర్క్ అనమాట, ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తిగా ఒక లెవెల్లోనే అన్నీ ఉండాలి. ఇప్పుడు చూడండి చూడండి ప్రతిదీ కూడా ఏంటంటే ఈ ఏదైతే ఆకులు ఉన్నాయో చూసారా, ఫ్లవర్స్ ఆకులు అనేవి, ఈ జర్దోసి కంపల్సరీగా హైట్ అనేది వేయాలి. వేసిన తర్వాత చూడండి, వేసిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఈ చూడండి ఈ స్టిచ్ అనేది ఇటు వచ్చి నీట్గా స్టార్టింగ్ నుంచి కరెక్ట్గా లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఈ ఆకు అనేది ఇలాగే పూర్తిగా చివరి వరకు చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, హైట్ మీద లోడింగ్ వేస్తున్నాను, జర్దోసి లోడింగ్ అనేది ఈ ఫ్లవర్కి రెప్పలకి ఇలా అనేది లైన్గా పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఆ ఏదైతే రెప్ప ఉంది చూసారా ఫ్లవర్ అనేది, ఆ లోడింగ్ అనేది నీట్గా వేసుకుంటూ వెళ్తే ఫైనల్గా మీకు అర్థమవుతుంది ఇది ఒక రెప్ప అనేది కంప్లీట్ అయిందని చెప్పి. ఇలా ప్రతిదీ కూడా మీరు హైట్ అనేది ఇలా పెట్టుకుని ఈ జర్దోసి అనేది ఇలా వేసి మీరు కూడా ఈ ఇలా పెట్టుకుంటూ నీట్గా ఇలా పైకి ఇలా పైకి వెళ్ళిపోండి స్ట్రైట్గా ఇలా వెళ్ళిపోయి ఇక్కడ నుంచి మొదలు పెట్టడమో లేకపోతే సెంటర్ నుంచి మొదలు పెడితే ఇంకా మంచిది, ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అంటే సెంటర్ అనేది ఏంటంటే అది పద్ధతి కరెక్ట్ పద్ధతి అనమాట. అంటే సెంటర్ నుంచి కరెక్ట్గా మీరు మూమెంట్ అనేది సరి చేసుకుంటూ ఫినిషింగ్ బాగా వచ్చింది. దీనికన్నా ఇక్కడ ఫినిషింగ్ బాగా వచ్చింది. ఎందుకు వచ్చింది? మీ సెంటర్ నుంచి చేశారు కాబట్టి అటు ఇటు వేసేవచ్చు, వేసేస్తే అవి కరెక్ట్గా వెళ్తాయి. దానివల్ల ఏంటంటే మీకు ఈ ఫినిషింగ్ అనేది మ్యాక్సిమం ఇలాగే నేను చెప్పిన ఈ పద్ధతిలోనే బాగుంటుంది జర్దోసిది. ఇప్పుడు చూడండి చూడండి ఒక పక్క అయిపోయింది, ఇంకో పక్క అనేది వేస్తున్నాను. ఇంకో పక్క కూడా సేమ్ అనేది ఇలా మీరు నీట్గా ఈ లోడింగ్ అనేది చూడండి. దీనికి దానికి డిఫరెంట్ ఏంటో చూడండి ఒకసారి. నేను ఇంతకుముందు మీకు ఫస్ట్గా మీకు ఏదైతే చేశానో ఫస్ట్ ఆపు ఆకు రెప్ప ఏదైతే కుట్టానో దానికి దీనికి ఫినిషింగ్ చూసారా ఎంత ఎంత తేడా ఉందో, అదే అన్నమాట తేడా అనేది. అంటే రెండిటికి తేడా అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే సెంటర్ నుంచి మొదలుపెట్టి అటు ఇటు నింపుకుంటే ఆ ఫినిషింగ్ వేరేగా ఉంటుంది, ఈ ఫినిషింగ్ వేరేగా ఉంటుంది. ఈ రెండింటికి డిఫరెంట్ ఉంటుంది అనమాట ఖచ్చితంగా. ఓకే my dear friends, ఇక ఈ ఆకులన్నీ కుట్టేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, కంపల్సరీగా ఏంటంటే ఈ పెద్ద ఆకు ఉంది చూసారా, దీనికి కూడా పెయింటింగ్ అనేది వేయాలి. పెయింటింగ్ అంటే ఏంటి, హైట్ హైట్ అనేది కంపల్సరీగా ఈ జర్దోసి.
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి maggam work అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ maggam work App అనేది వస్తుంది ఈ రాధాకృష్ణుడు బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్ది అంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం maggam work App అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్.
మీరు యూజ్ చేయాలి. చేసుకున్న తర్వాత చూడండి ఎలా కుడుతున్నానో. అలా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఇది ఫైనల్ దాకా వెళ్ళాలి. ఫైనల్ దాకా అంటే ఇక చివరి దాకా వెళ్ళాలి. వెళ్ళిపోయిన తర్వాత దాని మధ్యలోకి వెళ్ళిపోండి. ఇలా ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయి ఇక్కడ ఒక రెండు స్టిచ్లు వేసి ఇక్కడ జర్దోసి అనేది ఆ బుక్కలు కట్ చేశారు కదా, ఆ సైజ్ అనేది ఒకవైపు ఒకవైపు అనేది వెళ్ళిపోవాలి. చూడండి ఒకవైపు అనేది వేసేస్తున్నా, దీని పక్కనే ఇంకో కుట్టు వేయాలి. ఇలా అనేది ఇటువైపు స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఒకటి రెండు వేసి మరొకటి అనేది జ జర్దోసి అనేది వదిలేసి ఇంకా రెండు స్టిచెస్ అనేవి వేసి ఇక్కడ రెండు స్టిచెస్ అనేవి వేసి ఇలా ఇలా ప్రతీది కూడా ఇలా నింపుకుంటూ ఇలా ప్రతీది కూడా మీరు వెళ్తే లాంగ్గా ఇప్పుడు వర్క్ అనేది మీకు అర్థమవుతుంది. ఎలా అంటే ఈ ఆకు అనేది కంప్లీట్ అయిపోవాలి, ఫైనల్ దాకా ఇలాగే లోడింగ్ అనేది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది మళ్ళీ ఇక్కడ ముడి వేస్తారు చాలామంది, కానీ ఇక్కడ ముడి వేయాల్సిన అవసరంలా. ఈ స్టిచ్తోనే ఇలా తిప్పేసి మళ్ళీ పైకి వెళ్ళిపోండి, ఇలా ఇలా పైకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడ రెండు స్టిచ్చెస్ అనేవి వేసి ఇంకా జర్దోసి అనేది ముక్కలు అనేవి చక్కగా మీరు సూదిలోకి ఎంచుకోండి. ఇలా మూడు సూ మూడు మూడు నాలుగు నాలుగు జర్దోసి ముక్కలు అనేవి తీసుకుని చక్కగా ఒక జర్దోసి వేసిన తర్వాత ఇక్కడ రెండు స్టిచ్చెస్ అనేవి వెనకాల వేయండి. మరొకటి అనేవి ఒకటి రెండు అని చెప్పి ముందు వేయండి. మరొకటి అనేది ఒకటి రెండు, సేమ్ లోడింగే ఇది, కాకపోతే ఆకు అనేది వేస్తున్నారు. చీ చీరాపత్తి అంటారు దీన్ని హిందీలో. అంటే ఒక మధ్యలో ఒక గ్యాప్ వచ్చింది కాబట్టి దీన్ని అలా పిలుస్తారనమాట. ఇలా అనేది నీట్గా ఒకటి వెనకాల ఒకటి రెండు, ముందు కూడా ఒకటి రెండు వేసి జర్దోసి తీసుకోండి. ఇలా అనేది ప్రతీది కూడా చివరి దాకా వచ్చేసిన తర్వాత ముడి వేసేస్తాను. ఇది ఆకు అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, ఇలా గ్యాప్లో కరెక్ట్గా తీసుకెళ్ళి నీట్గా దాని లోపలికే స్టిచ్ అనేది వేసి ఇప్పుడు ఫైనల్గా ఒక చిన్న ముక్క వేస్తే పని కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ అనేది ఈ ఆకులు అనేవి ఉన్నాయి ఈ ఫ్లవర్కి. ఇవి క్రాస్ క్రాస్ అనేవి పింక్ కలర్ అనేది యూజ్ చేయాలి. ఇలా క్రాస్ క్రాస్ అనేవి ఇది కూడా లోడింగే. ఇటు రెండు కుట్లు వెనకాల రెండు స్టిచెస్, ఇక్కడ రెండు స్టిచెస్ కాటన్ దారంతోనే యూజ్ చేయాలి లైఫ్ లాంగ్ ఏదైనా జర్దోసి కుట్టాలన్నా గుర్తుపెట్టుకోండి. ఈ విషయం కూడా మీకు చెప్పాలి ఖచ్చితంగా. చూడండి ఇలా అనేది వేసుకున్న తర్వాత క్రాస్ క్రాస్ ఇలా వేసేసిన తర్వాత చూడండి ఇటు నుంచి ఇటు రెండు ఇలా క్రాస్ క్రాసే రావాలి లోడింగ్ అనేది. ఇలా మీరు ప్రతిదీ కూడా క్రాస్ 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 అనేది వేస్తే అది చివరికి అవుట్లైన్ కుట్టినప్పుడు ఎక్సలెంట్ అయిపోతుంది. ఈ ఆకు అనేది ఎలా ఎక్సలెంట్ అవుతుంది అనేది కూడా మీకు చూపిస్తాను ఫైనల్గా. చూడండి చూడండి ఇక్కడ పింక్ వచ్చింది కాబట్టి ఆపోజిట్ ఇక్కడ చిన్న ఏదైతే జర్దోసిది ఉందో చూసారా ఆకు, ఈ ఆకు అనేది కూడా జర్దోసితోనే ఇలా లోడింగ్ అనేది చేసుకోవాలి నీట్గా. చూసారా, ఇలా అనేది లోడింగ్ అనేది కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఏం చేయాలి ఇక్కడ ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఇటువైపు కూడా చూడండి సేమ్ అనేది ప్రాసెస్ అనేది. ఈ పింక్ కలర్ అనేది ఒకటి వచ్చింది, గోల్డ్ అనేది ఒకటి వేశాను. ఏది ఆకు జర్దోసి లోడింగ్ అనేది. ఇంకో విషయం కూడా గమనించండి ఫ్రెండ్స్, ఇవి కలర్ అనేవి పోవు, అలాగే ఉండిపోతాయి, కానీ అఫీషియల్ వర్క్ అనమాట. జస్ట్ ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి చూడండి ఈ సెంటర్ నుంచి తీసుకోవాలి. తీసుకుని మీరు ఏం చేయాలి, కరెక్ట్గా జర్దోసి అనేది కరెక్ట్గా వెనకాల అనేది ఇలా వేయాలి. వేసిన తర్వాత ఏం చేస్తారు, మళ్ళీ ఇక్కడ అనేది కూడా ఇలా వెళ్ళిపోయి ఇప్పుడు చూడండి ఇది కూడా ఇలాగా గోల్డ్ కలర్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మరొకటి అనేది ఇక్కడ ఒక స్టిచ్ చేయాలి. ఇంకో చూడండి చూడండి ఇక్కడ నుంచి మరొకటి అనేది ఇక్కడ స్టిచ్ వేసేసిన తర్వాత ఇక్కడ ముడి వేసేయండి. ఇది చూసారా, కరెక్ట్గా రావాలి. ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి మీరు, ఇవి బయటకు వచ్చేస్తాయి. ఈ చమ్కీల్లోకి కొంచెం ఎక్కుతాయి అన్నమాట. చమ్కీలు పైకి ఇలా ఎగరేటప్పటికి ఉతికినప్పుడు పైకి వచ్చేస్తాయి, దీంట్లోకి వచ్చేస్తాయి చమ్కీలు. అలా రాకుండా ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు మీరు గోల్డ్ కలర్ పింక్ కలర్ మీద గోల్డ్ కలర్ది ఒకటి ఇలా అడ్డంగా వేసేయాలి. అంటే ఆ చమ్కీ అనేది పైకి రాకూడదు ఉండడానికి ఈ ట్రిక్ అనేది యూజ్ చేయాలి. అర్థమైంది కదా? ఈ జర్దోసి అనేది ఈ చమ్కీ అనేది పైకి వచ్చేసింది ఇక్కడ దాకా, అలా చండాలంగా ఉండిద్ది. వర్క్ కూడా మీకు వేస్ట్ అయిపోయినట్లుగా మీరు ఇబ్బంది పడతారు ఈ చమ్కీ కిందకి తీసుకురాకుండా. ఆ రాకూడదా ఉండాలంటే ఖచ్చితంగా మీరు అలా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇటు కూడా సేమ్ అలాగే ఆ చమ్కీ దగ్గర అని ఇలాగే ఒక స్టిచ్ వేసి ఇలా వేసి ఇటు కూడా కరెక్ట్గా అలాగే స్టిచ్ వేసి ముడి వేసేయండి. దానివల్ల లాభం ఏంటి తెలుసా మీకు, చమ్కీ పైకి రాదు. ఓకేనా? స్టాండర్డ్ వర్క్ కూడా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. వర్క్ అనేది ఇక్కడ ఏంటంటే పింక్ అనేది అవుట్లైన్ వేస్తున్నాను. పింక్ అనేది ఏదైతే సిల్క్ థ్రెడ్ అనేది డబల్ దారంతో అవుట్లైన్ అనేది వేస్తున్నాను. చూసారా, ఇక్కడ బయట బయటే అవుట్లైన్ వేయాలి. ఎలా వేయాలో చూపిస్తున్నాను నీట్గా. ఇలా అనేది బయట పక్క అనేది వేసిన తర్వాత ఇది కింద పక్కకి వెళ్ళిపోవాలి. ఈ అవుట్లైన్ అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ముడి వేసేయాలి. అంటే పూర్తి అవుట్లైన్ కాదు, కేవలం అంతవరకే. చూడండి, ఇది కూడా సేమ్ ఏంటంటే ఒక ఆకుకి బయట పక్క మాత్రమే ఈ ఒక ఆకు అంతవరకే అవుట్లైన్ వేయాలి పింక్ కలర్ అనేది. వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, చూడండి, ఇలా పింక్ అనేది ఈ గోల్డ్కి ఆపోజిట్గా పింక్ అనేది వేయడమే కాకుండా మీరు చేయాల్సింది ఏంటంటే షేపులు అనేవి కరెక్ట్గా తిప్పాలి. ఇక్కడ ఈ షేపులు తిప్పడంలోనే ఉంటుంది వర్క్ అంతా, ఎందుకంటే ఆ కొంచెం లుక్ అనేది ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇలా అనేది వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఇక్కడ చూడండి, పింక్లో ఏంటంటే బ్లూ కలర్ వేయాలి అవుట్లైన్ అనేది. ఇలా మీరు పూర్తిగా బ్లౌజ్ వేసే లోపల మీకు ఎంత ఎక్సలెంట్ అయిపోయిందంటే రెండు అఫీషియల్ కలర్సే, లైట్ లైట్ బ్లూ అనమాట ఇది చూసారు కదా, ఫిరోజీ కలర్ అంటారు. ఇలా అనేది మీరు చక్కగా వేసుకుంటే మీకు అసలు మామూలు ఎక్సలెంట్ ఉండదు బ్లౌజ్ అనేది, మీరే చెప్తారనమాట అంత ఎక్సలెంట్ అనేది ఎందుకు అయిపోతుంది, ఈ పింక్ బ్లూ యొక్క కాంబినేషన్ అనేది అలాంటిది. చూసారా, ఇలా అని వెళ్ళిపోయి నీట్గా ఇలా వెళ్ళిపోయి ఈ స్టిచ్చెస్ అనేవి ఇప్పుడు చూడండి కంప్లీట్గా చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇలా అనేది ఇది కూడా పింకుకి ఇంతవరకు ఖచ్చితంగా బ్లూ అవుట్లైన్ అనేది వేయాలి. ఎక్కడ పింక్ అంతవరకు, పింక్ అంతవరకు కంపల్సరీగా బ్లూ అవుట్లైన్ అనేది వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి అర్థమవుతుంది మీకు, ఇక్కడ దాకా అయిపోయింది కదా ఒక కలర్ అనేది. ఇప్పుడు చూడండి చూడండి బయట పక్క మాత్రం పింక్ మాత్రమే వేయాలి, బయట పక్క మాత్రం పింక్ మాత్రమే వేయాలి. చూసారా, ఇలా అనేది పింక్ అనేది మాత్రమే అవుట్లైన్ అనేది వేయాలి బయట పక్క. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి మీకు అర్థమవుతుంది. చూడండి ఇక్కడ కంపల్సరీగా ఏం చేయాలంటే స్టార్టింగ్ ఒక లైన్ అనేది, ఈ లైన్ అనేది ఇలా రావాలి. ఎలా రావాలంటే చెప్తాను చూడండి. ఇక్కడ ఈ రెండు సార్లు ఇలా తిప్పి ఈ రింగ్ not అనేది కొంచెం పెద్దది వేసుకోవాలి. వేసుకుంటూ ఒక లైన్ అనేది ముందు ప్రారంభించాలి. ఇలా చూసారా, ఇలా అనేది కరెక్ట్గా తీసి అక్కడ ఒకటి రెండు ఇలా తిప్పి గాలిలోకి అక్కడ సూది అనేది అలా జాయిన్ చేసి నీట్గా మీరు ఒక్కొక్క రింగ్ not అనేది ఆ సైజ్ చూసుకోండి, మీకు అర్థమైపోయింది ఆ సైజ్ అనేది. ఇది ఖచ్చితంగా ప్రాక్టీస్ ఉంటేనే ఈ సైజ్ అనేది వస్తుంది. ఈ సైజ్ అనేది చూడండి నీట్గా ఇలా అనేది ఒకటి రెండు ఇలా తిప్పి అక్కడ అనేది సూది అనేది అలా పెట్టి నీట్గా అక్కడికక్కడ ఏం చేయాలి, ఇలా అనేది వదిలేయాలి ఆ ఆ సైజ్ మీద. వదిలేయంగానే ఫస్ట్ లైన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, త్రీ అనేవి వచ్చేసాయి. మొత్తం అటు ఫోర్ ఇటు ఫోర్ అనేవి సెంటర్లో వేసేటట్లుగా చూసుకుంటే ఎంత వస్తే అంత అనేవి ఖచ్చితంగా వేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది చాలా చాలా అవసరం. ఇది చాలా easy work my dear friends, మీరు ఎక్కడ ఇది అవ్వాల్సిన అవసరం లేదు, చాలా చాలా ఈజీగా చేసేవచ్చు ఈ వర్క్ అనేది. ఇక్కడ చూడండి, ఇలా అనేది రింగ్ not అనేది నీట్గా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది మీరు గాలిలోనే డిసైడ్ చేసుకోవచ్చు. అలా ఒక లైన్ అనేది వేసేసాను. వేసేసిన తర్వాత బ్లూ కలర్ అనేది ఒక లైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి చూడండి ఇక్కడ ఏం చేయండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి సేమ్ అనేది ఆ కలర్తోనే తీసుకుని చక్కగా ఒక నాట్ అనేది వేసేయండి. ఆ నాట్ అనేది వేసేస్తే ఆ మధ్యలోకి ఒక జర్కన్ స్టోన్ కానీ ఏది కానీ అంటించుకోవచ్చు. కానీ ఇలా అనేది మీరు నీట్గా ఇక్కడ లోంగా నాట్ అనేది ప్రశాంతంగా ఒకటి వేసేయండి. చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఏం చేయాలి, నెక్స్ట్ వర్క్ అనేది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. శారీలో మూడో కలర్ అనేది ఎంచుకోవాలి. అంటే మీకు శారీలో రెండు కలర్స్ అనేవి ఉన్నాయి, పింక్ బ్లూ ఫర్ ఎగ్జాంపుల్. మీకు మూడో కలర్ అనేది దొరకకపోతే గోల్డ్ కానీ ఏదైనా వేరే కలర్ అనేది మీకు కంపల్సరీగా ఎంచుకోవాల్సిందే. ఎంచుకుని వేరే కలర్ అనేది డిఫరెంట్గా దాంట్లో కలిసేటట్లుగా మీరు వేస్తే ఈ వర్క్ అంతా అది చాలా చాలా ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది ఫైనల్గా. ఎందుకు ఎక్సలెంట్ అవుతుందంటే మీరు పూర్తిగా ఈ రింగ్ నాట్స్ అయిన తర్వాత చూడండి, మీకు అర్థమవుతుంది. ఏదో కలర్ వేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఫైనల్గా పింక్ కలర్ అనేది యూజ్ చేసేయాలి. పింక్ కలర్ అనేది అయిపోయింది అనుకోండి, నీట్గా చూడండి ఇలా అనేది పింక్ అనేది ప్రతిదీ రింగ్ నాట్ అనేది పింక్ అనేది కరెక్ట్గా ఇలా ఒక లైన్ వేసేయాలి. ఇప్పుడు ఈ లైన్ అంతా వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఈ ఫైనల్గా ఏం చేయాలంటే ఇక్కడ జర్కన్ స్టోన్ అనేది అంటించేయాలి రౌండ్ వేసి. చూడండి చూడండి ఇక్కడ జర్దోసి అనేది జర్కన్ కోసం ఒక రౌండ్ అనేది వేసేయండి. వేసేయంగానే ఇప్పుడు చూడండి నేను అంటిస్తున్నాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. జర్కన్ అనేది అంటే అంటించగానే ఇది కాస్ట్లీ వర్కుల్లో లగ్జరీ వర్కుల్లో ఒక వర్కులు అనమాట ఇవి. ఇలాగే వర్క్ అనేది టైం టేకింగ్గా జర్దోసి వేసి చేస్తారు. ఇవి ఏంటంటే కలర్ పోవడం అనేది ఉండదు, జర్దోసి అనేది వర్క్ అనేది చక్కగా ఉంటుంది. ఇలా కలర్స్ అనేవి ఆపోజిట్ వేసుకోవాలి, పింకుకి బ్లూ, బ్లూకి పింకు ఇలా అనేది వేసుకోవాలి. చూసారు కదా ఈ వర్క్ అంతా ఎలా ఉందో. ఇది ఇలా అనేది మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ప్రతి వర్క్ కూడా నీట్గా చేసుకోవచ్చు my dear friends. మీరు ఇలాగే ఎన్నో వర్క్స్ అనేవి రకరకాలుగా మీరు డిజైన్స్ అనేవి మీరు చక్కగా జర్దోసి వేసుకోవచ్చు. కాదంటే థ్రెడ్ వర్క్ కూడా చేసుకోవచ్చు. మీకు హెవీగా కావాలంటే ఇలా అనేది చేసుకోండి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి.
మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతీది కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతీది కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.